సో హాయ్ అందరికీ. ఇన్ this video, ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నది ఏమంటే, జీవితం అనేది చాలా చిన్నది అంటారు కదా. సో జీవితం అనేది చాలా చిన్నది కాదండి, జీవితం అనేది చాలా పెద్ద సముద్రం. సముద్రంలో పడవ ఎలాంటిదో మన జీవితం అలాంటిది. ఎప్పుడైతే సముద్రంలో అలలు ఎగిసి ఎగిసి పడుతూ ఉంటాయి కదా, అప్పుడు పడవ అనేది దాన్ని ఏమంటారు, సైడ్కి తాకుతూ ఉంటుంది అనమాట. అలా జీవితంలో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఆ ఎప్పుడైతే వడకు అలలు ఎలా అయితే తాకుతూ ఉంటాయో అలా జీవితంలో మనకు ప్రాబ్లమ్స్ కానీ మనకు ఎలాంటి ఎదురు దెబ్బలు కానీ అలా తాకుతూ ఉంటాయి అన్నమాట జీవితంలో. సో అలాంటివన్నీ కామన్ అనమాట జీవితంలో. ఇవన్నీ కామన్ కాబట్టి ఎందుకు మనం పట్టించుకోవడం? ఒక సముద్రంలో పడవకు అలలు తగినంత మాత్రాన ఆ పడవ అనేది మునిగి మునిగిపోదు కదా జీవితం, అది మునిగిపోదు కదా సముద్రంలో. జస్ట్ అలా ఇలా తాకి వెళ్ళిపోతుంది అంతే. అది జీవితం అనేది భగవంతుడు ఇచ్చిన పరీక్ష అనమాట. అలాంటిదే మన జీవితం కూడా. జీవితంలో ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటివి ఏమొచ్చినా మీ పయనాన్ని మాత్రం ఆపకండి. చెప్పినా కదా ఇందాకనే, పడవ పడవకి అలా ఎలా తాకి వెళ్ళిపోతుందో మన జీవితంలో ప్రాబ్లమ్స్ కల్లా అలా మనం తాకుతూ ఉంటుంది. ఎలా అయితే పడవ అలల్ని తొక్కి వెళ్ళిపోతుందో, అలలను దాటుకొని వెళ్ళిపోతుందో పడవ అనేది సముద్రంలో, అలా మనం పడవలాగా జీవితంని ముందుకు సాగుతూ వెళ్ళాలన్నమాట. అప్పుడే మనకు జీవితం అంటే అలలా సాగుతూ, అంటే పడవలా సాగుతూ ఉంటుంది జీవితం. సో ఇలా మారండి, అప్పుడే మన జీవితంలో సంతోషం కానీ సుఖము కానీ మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఎప్పుడైతే మనశ్శాంతి దొరుకుతుందో అప్పుడు మీకు ఏ పని చేసినా చాలా సాటిస్ఫైగా చేస్తారనమాట. సో ఈ వీడియోలో నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనశ్శాంతి అనేది చాలా ఇంపార్టెంట్ జీవితంలో. దీన్ని మాత్రం కోల్పోకండి. అలాగే ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో పడవలాగా జీవితాన్ని సాగని సాగనివ్వండి. ఎందుకంటే జీవితం అనేది ఒకటేసారి వస్తుంది, ఒకటే జీవితం, ఒకటే సమయం, మళ్ళీ ఎక్కువ రాదు. కాబట్టి పడవలాగా ముందుకు వెళ్ళండి. అలల్లాగా అవి ప్రా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలాంటివి వచ్చినా వాటిని పడవలాగా తొక్కుకుంటూ వెళ్ళిపోండి. కానీ ఎప్పుడు మీ జీవిత పోరాటం మాత్రం ఆపకండి. సో ఈ వీడియోలో ఇలాంటి విషయాల్లో నేను చెప్పాను. So thank you for watching this video. Have a good day.